గౌరవ మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు మాదిగ, మాదిగ ఉపకులాల వర్గీకరణ కోసం చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ఆగస్టు 1వ తారీఖు 2024 నాడు అత్యున్నత న్యాయస్థానం ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిస్తే అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కొందరు మాల సామాజిక వర్గానికి చెందినటువంటి సంపన్న మాలలు ఇద్దరు ముగ్గురు ఇది రాజ్యాంగ విరుద్ధం, ఈ సుప్రీంకోర్టు తీర్పును రద్దు చేయాలని చెప్పి సభలు సమావేశాలు పెట్టి మాదిగలను అవమానించే విధంగా వాళ్ళు అనేక అవాకులు చెవాకులు మాట్లాడారు. దానికి నిరసనగా ఫిబ్రవరి 7వ తారీఖు నాడు హైదరాబాదు నగరం నడిబొడ్డున వేల గొంతులు, లక్షల డప్పులతో మహా కళా ప్రదర్శనను నిర్వహించబోతున్నాము. కాబట్టి ఈ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కవులు, రచయితలు, గాయకులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు, సామాజిక మార్పు కోరుకున్నటువంటి ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, అన్ని రాజకీయ పార్టీలు స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తూ, మాదిగ జాతిలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ ఇంటికొక డప్పు వేసుకొని మన ఆవేదనను హైదరాబాదులో దిక్కులు పిక్కటిల్లేలా మన ఆవేదన తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణకు మేము మద్దతు, మేము తీర్పును స్వాగతిస్తున్నాము. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ముందుగా ABCD వర్గీకరణ అమలు చేస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మీరు ఇచ్చిన మాట ప్రకారం వెంటనే ABCD వర్గీకరణ అమలు చేసి మాదిగలు, మాదిగల ఉపకులాల జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, జై మాదిగ, జై జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.